ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది.
ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల కృష్ణ మరియు పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేన శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, మూడవ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, రెండో డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, పదిహేనవ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనంద్ నాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల, అనంతలక్ష్మి, ఏడుంబాకుల అనుష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
నేను చూస్తాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
ఉమ్మడి అభ్యర్థి ప్రకాశం జిల్లా షేక్ రియాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇరవై నాలుగో డివిజన్లో కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అలాగే ఈరోజు ఉదయము ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. అందులో బొమ్మరిల్లులో కేక్ కటింగు, అలాగే పిల్లలకి అన్నదాన కార్యక్రమం, బట్టలు పంపిణీ జరిగింది. రానున్న రోజుల్లో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలానే ముందుగా షేక్ రియాజ్ అన్న గారికి మంచి పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై నాలుగో డివిజన్లో బల్లమెట్టినందు కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన కోమలి గారికి, సాయి గారికి, అలానే డివిజన్ అధ్యక్షులు వెంకటేశ్వర గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ పెట్టిన నాటి నుంచే కాకుండా పార్టీ పెట్టక ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి అనుచరుడిగా ఉంటూ ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తి రియాజ్ గారని, అలాంటి వ్యక్తి సారథ్యంలో గడిచిన ఐదు సంవత్సరాలలో పార్టీ బలోపేతం కోసం ఒంగోలు నియోజకవర్గంలో ఏ అక్రమాల మీద జ జగన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన ఏ అక్రమాల మీద పోరాడిన వ్యక్తి రియాజ్ గారని, ఆయన నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధిగా ఆయన నాయకత్వంలో ఇక్కడ మేము పనిచేయడం మా అదృష్టమని, కొంతమంది పార్టీ బా కష్టకాలంలో పనిచేయకుండా పని అక్కడ లబ్ధి పొంది ఇప్పుడు ఏదో పార్టీలోకి వచ్చి పార్టీలో పనిచేసిన వ్యక్తిని ఏదో బురద జల్లాలని చూస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ధైర్యంగా నించున్న వ్యక్తి రియాజ్ గారని, అలాంటి నాయ వ్యక్తికి ఇలాంటి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలి, రాను రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానానికి ఆయన వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి తరపున మరొకసారి ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
మా జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ పుట్టిన సందర్భంగా ఇరవై నాలుగు డివిజన్లో ఉన్న జనసేన కార్యకర్తలు, నాయకులు ఇక్కడ కేక్ కటింగ్ పెట్టారు. దీనికి ముందుగా కోమలి గారు, సాయి గారు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. దీనికి మరెన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా రియాజ్ గారు మంచి పుట్టినరోజులు చేసుకుంటూ మంచి పదవులు ఆశించాలని మా జిల్లా తరఫున, కార్యకర్తల తరఫున తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.